ప్రపంచంలో ఏటా లక్షలాది మందిని బలి తీసుకుంటున్న క్యాన్సర్ వ్యాధికి విరుగుడును ఆస్ట్రేలియన్ సైంటిస్టులు కనుగొన్నారు. తేనెటీగ విషంలో ఉండే మెలిటిన్ అనే పెప్టైడ్ పదార్థం బ్రెస్ట్ క్యాన్సర్ కణాలను జస్ట్ ఒక గంటలోనే చంపేస్తున్నాయని గుర్తించారు. కీమోథెరపీతో కలిపి మెలిటిన్ను ప్రయోగిస్తే అత్యంత వేగంగా క్యాన్సర్ కణాలపై ఉండే పొరలు విచ్ఛిన్నమై ఆ కణాలు నాశనం అవుతున్నాయని Harry Perkins Institute, University of Western Australia సైంటిస్టులు పరిశోధనలో వెల్లడైంది. బ్రెస్ట్ క్యాన్సర్ పెరుగుదలను అడ్డుకునేందుకు ఎలుకలపై జరిపిన పరిశోధనలో hormone receptor positive, HER2 enriched triple negative breast cancer అనే 3 సబ్ టైప్ బ్రెస్ట్ క్యాన్సర్ కణాలపై మెలిటిన్ను ప్రయోగించి పరీక్షించారు. దీంతో HER2 enriched triple negative breast cancer కణాలను మెలిటిన్ వేగంగా నాశనం చేసినట్టు తేలింది. బ్రెస్ట్ క్యాన్సర్లోని ఉపరకాల కణాలు సాధారణ కణాలపై మెలిటిన్ ప్రభావం గురించి గతంలో ఎవ్వరూ పరిశోధన చేయలేదు. అందుకే మేం బ్రెస్ట్ క్యాన్సర్లోని 3 ఉపరకాల కణాలపై మెలిటిన్ ప్రభావాన్ని స్టడీ చేశాం. దీంతో 2 రకాల క్యాన్సర్ కణాలను ఇది సమర్థవంతంగా చంపుతున్నట్టు గుర్తించాం అని రీసెర్చ్లో పాల్గొన్న సైంటిస్ట్ కియారా డఫీ వెల్లడించారు. ఈ రీసెర్చ్ కోసం 312 తేనెటీగల విషాన్ని సేకరించి సైంటిస్టులు ప్రయోగాలు చేశారు. క్యాన్సర్ కణాల విభజనను మెలిటిన్ 20 నిమిషాల్లోనే అడ్డుకుంటుందని, ఆ తర్వాత 60 నిమిషాల్లోనే కణాలను చంపేస్తుందని గుర్తించారు. మెలిటిన్ను కృత్రిమంగా కూడా తయారు చేయవచ్చని, కృత్రిమంగా తయారు చేసిన మెలిటిన్ కూడా క్యాన్సర్పై అదే స్థాయిలో పనిచేస్తుందని సైంటిస్టులు వెల్లడించారు. వీరి రీసెర్చ్ వివరాలు ఇటీవల ఎన్పీజే నేచర్ ప్రిసిషన్ అంకాలజీ జర్నల్లో ప్రచురితమయ్యాయి. కాగా తేనెటీగల విషయంలో మెలిటిన్ పదార్థం దాదాపు 50% వరకు ఉంటుంది. దీనివల్లే తేనెటీగలు కుట్టినప్పుడు నొప్పి, వాపు, బెందులు వస్తాయి. అయితే ఇది అంటే పడని వారికి, అలర్జీ ఉన్నవారికి తీవ్రమైన సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయని, అందుకే దీనిని సురక్షితంగా వాడటంపై పరిశోధనలు కొనసాగుతున్నాయని చెబుతున్నారు.